నమస్తే, welcome to RP7 TV news. అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా మేనిఫెస్టో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారని, ముఖ్యంగా మహిళలు, రైతుల పక్షపాతిగా వారికి మేలు చేసే ఎన్నో హామీలు ఇచ్చారని ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను అన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలం కొనతమాత్మకూరు, దామలూరు, తొర్రిగుడిపాడు గ్రామాల నందు ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వారికి ఆయా గ్రామాల ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ, గతంలో చాలా చోట్ల గ్రామ పంచాయతీ భవనాలు శిథిల వ్యవస్థకు చేరి కూలిపోయే స్థితిలో ఉండేది అని, నేడు ఆధునిక సౌకర్యాలతో కూడిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు ప్రతి గ్రామంలో నిర్మించిన విషయం ప్రజలు గమనించాలన్నారు.
అపూర్వమైన స్వాగతానికి మరి మీరందరూ కూడా రేపు జరగబోయే మే 13వ తారీఖు జరగబోయే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దే ఎన్నికలు, అలానే కొనతమోత్కూరు గ్రామాన్ని కూడా భవిష్యత్తుని తీర్చిదిద్దే ఎన్నికలు. కాబట్టి దయచేసి ఆలోచించండి. మరి ఇప్పటిదాకా కోటేశ్వరరావు గారు చాలా చాలా విషయాలు చెప్పారు. ఇంకా ఆయన మాట్లాడిన తర్వాత మనం మాట్లాడడం కూడా ఏమీ ఉండదు. అన్ని విషయాల గురించి కూడా చాలా కూలంకషంగా అన్ని కూడా తెలియజేశారు. ముఖ్యంగా మనందరం తెలుసుకోవాల్సింది, గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇదే కొనతమాత్కూరు గ్రామంలో గ్రామ ప్రజలకి ఎవరికైనా ఏదైనా లబ్ధి జరిగిందంటే ఒక ఫంక్షన్ తప్ప ఏది కూడా ఇవ్వలేదు ప్రతి ఇంటికి కూడా. ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 4 సంవత్సరాల 11 మాసాల్లో ప్రతి మాసం కూడా బటన్ నొక్కి ప్రతి కుటుంబానికి కూడా మంచి చేశాడు. అమ్మా, మంచి చేశారా లేదా? మంచి చేశారా లేదా? మంచి చేశారు, మేలు చేశారు. ఇవాళ పిల్లల చదువుల కోసం మీ కొనతమాత్కూరు గ్రామంలో కోటి రూపాయలతోటి స్కూల్ని అభివృద్ధి చేశారు. ఒకప్పుడు మీ గ్రామంలో ఉన్న పాఠశాల ఎలా ఉంది, ఇవాళ పాఠశాల ఎలా ఉంది ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవాళ మీ పిల్లల చదువులే మీకు పెద్ద ఆస్తి. ఇవాళ బాగా చదివించాలి, ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి. చదివించిన పిల్లలు దేశ విదేశాలకు వెళ్ళాలి, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేయాలి. అది చాలు తల్లిదండ్రులకి పెద్ద వరం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల్ని దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేదు. ఇవాళ మీ చిన్న గ్రామంలో మరి 132 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చారమ్మా మీ ఊర్లో? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. ఒక్క సంవత్సరం కూడా మన నియోజకవర్గంలో ఎక్కడా ఏ గ్రామాలు కూడా ఇవ్వలేదు.
ఇవాళ మనం ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇల్లు కట్టించాం, అలానే అనేక రకాల కార్యక్రమాలు చేశాం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, మనందరికీ మేలు చేయాలి, మేలు చేసే ప్రభుత్వం రావాలి. కొణతమాత్మూరు గ్రామంలో తప్పకుండా 75 లక్షలతోటి ఒక కళ్యాణ మండపం తప్పకుండా కట్టిస్తామని చెప్పి మేము వాగ్దానం చేస్తున్నాం. అలానే ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు పక్కన డ్రైన్లు లేవు. తప్పకుండా కోటి రూపాయలతోటి గ్రామం మొత్తం ఎక్కడా కూడా డ్రైన్ లేని బజార్ ఉండదు. అన్ని చోట్ల కూడా డ్రైన్స్ వేసి గ్రామం మొత్తం మీద పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తాం. డ్రైన్లు కూడా నీళ్లు బాగా పోయే విధంగా డ్రైన్లు నిర్మిస్తాం. గ్రామాన్ని పారిశుద్ధ్యంగా అభివృద్ధి చేస్తాం. అన్ని రకాలుగా కొణతమాత్మూరు గ్రామంలో మరి సర్పంచ్ కోటేశ్వరరావు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గ్రామం ఐకమత్యంగా ఉంటుంది. అందరితో కూడా చాలా మంచిగా ఉండే కోటేశ్వరరావు.